గీసుకొండ మండల కేంద్రంలోని జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమం మత సామరస్యం, సామాజిక ఐక్యతకు ఒక ప్రకాశవంతమైనటువంటి ఉదాహరణగా నిలిచింది. మంత్రి కొండ సురేఖ సూచనలతోటి వీరగోని రాజకుమార్, రడం భరత్ ఆధ్వర్యంలో అల్లం బాలకిషోర్ రెడ్డి సహకారంతో నిర్వహించబడిన ఈ కార్యక్రమం వివిధ మతాలకు చెందిన వ్యక్తులను ఒకే వేదికపైకి తెచ్చి స్నేహభావాన్ని పెంపొందించింది. ఈ వేడుకలలో పీఏసీఎస్ చైర్మన్ రడం శ్రీధర్, మాజీ సర్పంచ్ కోలా కుమారస్వామి, దౌడుబాబు, డోలే చిన్ని వంటి ప్రముఖులు పాల్గొనగా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చురుగ్గా సహకరించారు. అల్లం బాలకిషోర్ రెడ్డి ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
రావు గారు, మై బడే మేడం గౌరవ శ్రీ కొండా సురేఖ గారు, my my బడే భయ్య అల్లం బాలకిషోర్ రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని మాకు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ముస్లిం సోదరులకు ఈ రంజాన్ పవిత్రమైనటువంటి మాసంలో వారికి ఇఫ్తార్ విందు మాకు తోచిన విధంగా మీకు మేము మనకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఇంకా బాగా ఉండాలని, మనం అందరము కలిసికట్టుగా ఉండి మనం ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉన్నా కూడా ఈ రంజాన్ మాసంలో అల్లా మమ్మల్ని క్షమించి, మీరు అల్లాను ప్రార్థించి మనం అందరం కూడా మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మేము ఇచ్చినటువంటి విందును ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులు డోల చిన్ని గారు, పోగు శోధ్ గారు, రడం శ్రీధర్ గారు, కోన కుమారస్వామి గారు, గౌడ్ బాబు గారు, రడం భరత్ గారు, అలాగే గౌడ్ సునీల్ గారు, ఇంకా మిగతా పెద్దలందరూ కూడా విచ్చేసి వచ్చే విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు వారికి అందరికీ పేరు పేరున, అలాగే ముస్లిం సోదరులకి ఈ రంజాన్.